హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ జూనియర్ రాజ్ తరుణ్. ఇప్పుడే మన Tiragabadara Saami మూవీ చూశాను. మూవీ అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక మంచి యాక్షన్ మూవీ చూడి మాస్ అండ్ యాక్షన్ మూవీ చూసిందని చెప్పొచ్చు. ఏఎస్ రవికుమార్ చౌదరి గారు మంచి మంచి పేరున్న వ్యక్తి ఇండస్ట్రీలో, మంచి మంచి హీరోని ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేశారు. గోపిచంద్ గారిని, మళ్ళీ సాయి ధర్మతేజ్ గారిని, ఓ పిల్ల నువ్వు లేని జీవితం, యజ్ఞం లాంటి మంచి యాక్షన్ మూవీస్ అనేది ఇందులో కూడా మంచి మంచి రోల్ ఒక క్యారెక్టర్స్ అనేవి పెట్టి మంచి మంచి యాక్షన్ సీన్స్ అనేవి చూపించని చెప్పొచ్చు.
ఓకే. ఆ మూవీలో మెసేజ్ ఏంటి?
మెసేజ్ ఓరియంటల్ మూవీ ఎట్లా అంటే ఒక మంచి భార్య మీదకి వస్తే ఒక రావణ్ణైనా కూడా రాముడు వధిస్తాడు. సో అలాంటి స్టోరీ ఏంటంటే ఒక మంచి ఎలాంటి భార్య మీదకి వచ్చినా కూడా మంచి ఒక విలన్ అనేది వధిస్తాడు అని చెప్పి ఒక మంచి మెసేజ్ ఓరియంటల్ మూవీ.
అంటే మూవీ యొక్క ట్రైలర్ చూసినప్పుడు రాజ్ తరుణ్ గారు ఇన్నోసెంట్ లాగా కనిపించారు. అంటే మూవీ మొత్తం కూడా ఇన్నోసెంట్ క్యారెక్టర్ ఉందా లేకపోతే మాస్ క్యారెక్టర్ ఏమైనా ఉందా?
యా మూవీ స్టార్టింగ్లో అయితే చాలా ఇన్నోసెంట్ క్యారెక్టర్ చూస్తాం రాజస్థాన్ భయ్య నుంచి వెళ్ళి. మూవీ యాక్షన్ అనేది ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయం. సో 5 to 10 minutes లాస్ట్లో క్లైమాక్స్ సీన్ ఉంటుంది. ఆ క్లైమాక్స్ సీన్లో రాజస్థాన్ భయ్య కొంచెం ఫైట్ సీన్కి మంచి మాస్ ఎలిగేషన్స్ అనేది చూస్తాము. చాలా బాగా అనిపించింది. కొంచెం ఇన్నోసెంట్గా గ్లాసెస్ పెట్టుకొని సో నాలాగే చాలా ఇన్నోసెంట్గా ఉంటాడు. మూవీలో కూడా చాలా బాగా అనిపించింది. లాస్ట్లో మాత్రం ఒక సాయి కుమార్ ఒక వాయిస్ పెట్టి మూవీ ఫినిషింగ్ అనేది చాలా బాగా ఉంది. పురుషోత్తముడు మూవీ కూడా మాకు ప్రకాష్ రాజు వాయిస్ పెట్టి ఎట్లాగైతే హైప్ పెంచాడో, సో Tiragabadara Saami కూడా సాయి కుమార్ మంచి ఇండస్ట్రీలో మంచి పేరు, మంచి బేస్ వాయిస్ ఉన్న సాయి కుమార్ వాయిస్ పెట్టి Tiragabadara Saami కూడా మంచి హైప్ పెంచిందని చెప్పొచ్చు డైరెక్టర్ గారు.
అవునవును. ఓకే. ఓవరాల్‌గా మూవీ గురించి ఏం చెప్తారు బ్రో? అండ్ ఒక మాటలో ఏం చెప్తారు? అండ్ రేటింగ్ కూడా.
యా ఒక వన్ ఓవరాల్గా మూవీ గురించి చెప్పాలంటే ఒక్కటేనండి, నువ్వు నీ వైఫ్ ఎలా ఉన్నా కూడా ఎదుటివారు నీ వైఫ్ని ఎట్లా కూడా జస్ట్ చేస్తారో, నీ వైఫ్ జోలికి వస్తే నువ్వు ఎలా తిరగబడతావు అనేది ఒక ఇది మెసేజ్ ఓరియంటల్ మూవీ. ఓవరాల్గా అయితే మూవీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. యాజ్ ఎ ఫ్యాన్గా నేను మూవీకి రేటింగ్ అనేది 4.5 ఇస్తాను.
Thank you bro.
Thank you.